ఫోన్ ట్యాపింగ్ కేసులో భారత రాష్ట్ర సమితి అధినేత మాజీ సీఎం కేసీఆర్కు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావులను విచారించిన ప్రత్యేక దర్యాప్తు బృందం తాజాగా పార్టీ అధినేత కేసీఆర్ కూడా నోటీసులు జారీ చేసింది. దీనిపై అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్ల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఆ వివరాలు చూద్దాం.
ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణను సిట్ అధికారులు వేగవంతం చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ ప్రభాకర్ రావు విదేశాల నుంచి తిరిగి రావడంతో కేసు దర్యాప్తును వేగవంతం చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు ఈ కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి వరుసగా నోటీసులు జారీ చేస్తూ విచారణకు పిలుస్తున్నారు. ఇప్పటికే హరీష్ రావు, కె తారక రామారావు, సంతోష్ రావుల విచారణ పూర్తి కాగా తాజాగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. నందీనగర్లోని కేసీఆర్ నివాసానికి వెళ్లి నోటీసులు అందజేశారు. శుక్రవారం మధ్యాహ్నం విచారణకు హాజరు కావాలని నోటీసులో సూచించారు. అయితే కేసీఆర్ వయసు అరవై ఐదేళ్లు పైబడిన దృష్ట్యా పోలీస్ స్టేషన్కు రావాల్సిన అవసరం లేదని, హైదరాబాద్ నగర పరిధిలోని ఏదైనా ప్రాంతానికి వచ్చి విచారించేందుకైనా సిద్ధంగా ఉన్నామని సిట్ అధికారులు నోటీసులో పేర్కొన్నారు. కేసీఆర్కు సిట్ నుంచి నోటీసులు వచ్చిన నేపథ్యంలో పార్టీ అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావు ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్లి కేసీఆర్ను కలిశారు. సిట్ నోటీసులపై ఎలా స్పందించాలనే దానిపై లీగల్ టీంతో కలిసి చర్చిస్తున్నారు. ఇక రేపు విచారణకు కేసీఆర్ సహకరిస్తారా లేక న్యాయపరంగా ఉన్న ఆప్షన్లు పరిశీలిస్తారా అనేది తేలాల్సి ఉంది. కేసీఆర్ విచారణకు హాజరు కావడంపై బీఆర్ఎస్ నుంచి ఎటువంటి ప్రకటన వెలువడలేదు. కాగా కేసీఆర్కు సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడంపై B R S party working president K T R, Siddipet M L A Harish Rao X వేదికగా స్పందించారు. ఇది విచారణ కాదని ప్రతీకారం తీర్చుకునేందుకే నోటీసులు ఇస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. మాజీ మంత్రి హరీష్ రావు స్పందిస్తూ ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతను పక్కదోవ పట్టించేందుకు, సింగరేణి కుంభకోణం మరకల నుంచి దృష్టి మరల్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న రాజకీయంగా హరీష్ రావు ఆరోపించారు. మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే నోటీసులు ఇస్తున్నారన్నారు. మాజీ సీఎం కేసీఆర్ కు సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడంపై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ పారదర్శకంగా సాగుతోందన్నారు. ఉద్యమ నాయకుడిగా మాజీ సీఎం కేసీఆర్ అంటే తమకు గౌరవం ఉందని, అయితే గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరెవరి భాగస్వామ్యం ఉందనేది నిగ్గు తేలాల్సి ఉందన్నారు. అధికారుల ప్రమేయం మాత్రమే కాకుండా అప్పటి ముఖ్యమంత్రి, మంత్రుల ఆదేశాలు లేకుండా ఇంతటి భారీ స్థాయి ఉల్లంఘనలు జరగవని మహేష్ కుమార్ గౌడ్ అభిప్రాయపడ్డారు. సిట్ దర్యాప్తు పూర్తి స్థాయిలో జరిగితేనే వాస్తవాలు వెలుగులోకి వస్తాయన్నారు. దర్యాప్తు ప్రక్రియలో భాగంగా అవసరమైతే ఎవరికైనా నోటీసులు ఇచ్చే అధికారం సిట్కు ఉందని, కేసీఆర్కు నోటీసుల విషయంలో ఎలాంటి దురుద్దేశం లేదని మహేష్ కుమార్ గౌడ్ తేల్చి చెప్పారు. కేసీఆర్కు సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడంపై బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు, పార్టీ ఎంపీ లక్ష్మణ్ స్పందించారు. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు టీవీ సీరియల్ను తలపిస్తోందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ విమర్శించారు. కేసు విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. మున్సిపల్ ఎన్నికల వేళ మాజీ సీఎం కేసీఆర్కు సిట్ నోటీసులు రావడం రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కించింది. ఎన్నికల్లో కాంగ్రెస్ అవినీతి, కుంభకోణాలను ప్రచారాస్త్రాలుగా ప్రయోగించాలని బీఆర్ఎస్ భావిస్తుండగా ఫోన్ ట్యాపింగ్లో అక్రమాలను ప్రచారం చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. బ్యూరో.